దర్శకుడు పల్ల అనిల్ కుమార్ రూపొందించిన రోల్కొంటి సూర్య చిత్రం ఈ నెల పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ నేపథ్యంలో శ్రీకృష్ణ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్ర కథానాయకుడు పల్లా నాగార్జున యాదవ్ పాల్గొని మూవీ పోస్టర్ ను చేశారు ఈ సందర్భంగా హీరో నాగార్జున యాదవ్ మాట్లాడుతూ ఇప్పటికే చిత్రం ట్రైలర్ ప్రేక్షకులు ఆకట్టుకుందని అన్నారు దీంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయని సినిమాలో ప్రతి అంశం అన్ని వర్గాలను ఆకట్టుకుందని అన్నారు సినిమాలో కొత్త వారికి అవకాశాలు కల్పించారని తొలిసారిగా తాను హీరోగా నటిస్తున్నానని ప్రేక్షకులు తమ ఆశస్సులు అందజారని కోరారు త్వరలోనే మరొక సినిమాతో మీ ముందుకు వస్తున్నట్టు తెలిపారు ఈ చిత్రానికి పల్లా సౌమ్య చాందిని నిర్మాతగా వ్యవహరిస్తున్నట్టు తెలిపారు నా పేరు నాగార్జున రోలుగుంట మూవీ హీరోగా అవకాశించినటువంటి గారికి అండ్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ కుమార్ పల్ల గారికి నా యొక్క ధన్యవాదాలు ఈ మూవీ ఒక విలేజ్ బ్యాక్ మూవీ మూవీలో ఒక పల్లెటూరులో ఒక ఒక హీరో అనే క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఏం చేస్తుంది రోజు విధి విధానాలు అండ్ ఆ ఊర్లో ఒక నెగిటివ్ రోల్ ఉన్నటువంటి విలన్ విలన్ ఆయన వీళ్ళు మధ్య జరిగే మెయిన్ ఒక ఘర్షణని ఒక చాలా చకచక్యంగా చాలా సింపుల్ గా జనాలుకి ఇప్పుడు రీచ్ అయ్యే విధంగా డైరెక్టర్ గా డైరెక్ట్ చేయడం జరిగింది అంతే విధంగా యాక్టర్స్ కూడా చాలా బాగా నేచురల్ గా యాక్ట్ చేశారు ఆ ఫస్ట్ లుక్ పోస్టర్ ని మన రాజేంద్ర ప్రసాద్ గారు రిలీజ్ చేయడం జరిగింది ఆయన ట్రైలర్ కూడా చూశారు చూసిన తర్వాత ఆయన ఒకే మాట అన్నారు ఈ మూవీలో ఎవరు నటించలేదు జీవించారు నిజంగా థ్యాంక్స్ థ్యాంక్ యూ రాజేంద్ర ప్రసాద్ సార్ చాలా బాగా చెప్పారు దాని వల్ల చాలా మాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉన్నాయి తర్వాత మన చంద్రబోస్ గారు ఆస్కర్ అవార్డ్ విజేత అయినటువంటి చంద్రబోస్ గారు చెప్పడం కూడా జరిగింది ఈ మూవీ ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా అనుకుని స్టార్ట్ చేసాం కానీ ఇది ఇంత పొజిషన్కి వెళ్ళడానికి కారణం అందరూ వన్ అండ్ ఆల్ ప్రతి ఒక్కరు ఒక ఆర్టిస్ట్ కానివ్వండి టెక్నీషియన్ గా కానివ్వండి ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసుకుంటూ ఈ రోజు ఈ పొజిషన్ తీసుకొచ్చారంటే నిజంగా మీడియా మిత్రులు కూడా అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క నమస్కారాలు థ్యాంక్ యూ నవంబర్ ఫోర్టీన్ నా ఈ మూవీ రిలీజ్ అవుతుంది ఆంధ్ర తెలంగాణలో అందరూ థియేటర్స్ కి వెళ్ళి చూడండి నన్ను సపోర్ట్ చేయండి నేనే అంటే బేసిక్ గా నేను ఆమె నాట్ అనే ఆర్టిస్ట్ కాదు నేను యాక్చువల్లీ బేసిక్ గా నేను స్పోర్ట్స్ మ్యాన్ ని నేషనల్ మెడలిస్ట్ నాకు ఈ ఫీల్డ్ కి ఎలాంటి ఇది లేదు కానీ మా అన్నయ్య నాలో ఉన్న టాలెంట్ ని చూసి మా పెద్ద గంగరాజ్ గారు ఆయన నాలో టాలెంట్ ని చూసి వెతికి తీసి నీలో ఉన్నాయి క్వాలిటీస్ ఉన్నాయి నువ్వు ఏ పొజిషన్ వెళ్ళగలవు అని ఆయన చెప్పడంతో ఆయన చెప్పిన మాటల్ని నేను చాలా ఓన్ చేసుకుని అలాగే మా రెండో అన్నయ్య డైరెక్టర్ గారు ఆయన కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ అందరూ వీళ్ళంతా నాకొక అండగా నిలబడి ఈ రోజు నాకొక నేను ఈ రోజు ఇలా ఈ ముందున్నా అంటే బికాస్ మా తల్లిదండ్రులు అండ్ మా బ్రదర్స్ ఇందాక కూడా అదే చెప్పాను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి అక్క నిజంగా నాకు చాలా సపోర్ట్ చేశారు అనుపమ అక్క నిజంగా అక్క వెరీ వెరీ సూపర్ ఎందుకంటే ఆయన మాటలో ఒక ఆ రోజు మన సార్ రామచంద్ర యాదవ్ గారు దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది సార్ సార్ కూడా చూసి చాలా బాగా చేశారు బ్రదర్ చాలా బాగుంది నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నాకు నన్ను కలువు నేను మాట్లాడని చెప్పారు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా యొక్క థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఎందుకంటే ఈ సినిమా కోసం పని చేసిన పని చేయకపోయినా అందరూ నా కోసం సపోర్ట్ చేసి ఈ రోజు ఈ పొజిషన్ లో రోలుగుంట సూరి మూవీ ఈ కి తీసుకొచ్చినటువంటి అందరికి నా యొక్క మనస్సారా నిజంగా నేను బ్లెస్డ్ నిజంగా బ్లెస్డ్ అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నెక్స్ట్ కూడా ఒక మూవీ ప్లాన్ జరుగుతుంది సేమ్ టీమ్ తో అందరూ వీళ్ళు అందరి ఆశీస్సులతో ఆ మూవీ కూడా మంచిగా షూట్ జరగబోతుంది స్టార్ట్ చేయబోతుంది అంతర్లో దీనికి కూడా సపోర్ట్ చేస్తారని మీడియా ముఖంగా అందరికి మీడియా వాళ్ళు కూడా నిజంగా ఎంత ఓపిక్ గా ఎంత సేపు ఉన్నందుకు నిజంగా థ్యాంక్స్ నిజంగా చాలా అసలు ఈ టైమ్ అసలు నిజంగా ఈ రోజు గాజ్వాక్ లో మా గాజు మా అత్తమ్మలు గాజువాక్ కాబట్టి ఆ ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా మంది వచ్చారు అందరికీ నా యొక్క ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో